హాయ్ అండి, welcome to our channel Bhamas Kitchen and Vlogs. నేను మీ హేమ. ఇది నా మొదటి అమెరికా ప్రయాణం అండి. నేను అమెరికా వెళ్ళను వెళ్ళను అన్నాను, కానీ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మా చిన్నమ్మాయి ప్రెగ్నెంటు. సో ఇంకా మేము డెలివరీ కోసం వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్కి మా చిన్న వియప్రాలు గారు వచ్చారు. మేము 2:30 గంటలకు ఎయిర్పోర్ట్కి వెళ్తే సాయంత్రం 7 గంటలకి ఫ్లైట్ వచ్చిందండి. 5:30కు రావాల్సింది. సో ఢిల్లీ చేరుకునేటప్పటికి 9 అయ్యింది. మేము చికాగో వెళ్ళవలసిన ఫ్లైటు తెల్లవారుజామున 3:30కి. అప్పటి వరకు మేము ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేయాల్సిందే. అదిగోండి, ఇదంతా ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఇది లోపల చాలా బాగుందండి. అది ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దదన్నమాట. ఇంకా ఎయిర్పోర్ట్లోనే మేము 3:30 వరకు వెయిట్ చేస్తూ ఉన్నాము. అదిగోండి, అదంతా మేము కూర్చున్న ఏరియా అన్నమాట. చాలా పెద్దది. మాకు వీల్ చైర్ ఫెసిలిటీ పెట్టడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ నడవాలంటే చాలా కష్టం. వైజాగ్ నుంచి ఢిల్లీ వచ్చే ఫ్లైట్లో స్నాక్స్ పెట్టారు. తర్వాత మేము తెచ్చుకున్న స్నాక్స్ ఉంటే అవి ఎయిర్పోర్ట్లో తిన్నాం అనమాట. ఇదిగోండి, తెల్లవారుజామున 3:30కి అమెరికా ఫ్లైట్ వచ్చేసింది. ఫ్లైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా పెద్దది, చాలా విశాలంగా కూడా ఉందన్నమాట. అడ్డంగా 10 మంది కూర్చోవచ్చు, అంత విశాలంగా ఉంది. ఎక్కంగానే స్నాక్స్ ఇచ్చారు. నాకు ఆ స్నాక్స్ ఏం వద్దు, నిద్ర వస్తుందని చెప్పి నేను తినలేదు. తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత లంచ్ పెట్టారు. 6 o'clockకి చికాగో వచ్చేసిందండి. అక్కడ దిగేటప్పటికి సూర్యోదయం అవుతుంది. మనకి రాత్రి అయితే వాళ్ళకి తెల్లారుద్ది కదా. ఉదయం దిగ్గానే ఆ చికాగో ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దదండి, ఇంటర్నేషనల్ కదా. ఈ ఎయిర్పోర్ట్ నుంచి మేము ఇంకో స్టేట్కి ఫ్లైట్ ఎక్కాలి, ఇంకో ఫ్లైటు. అక్కడికి రావడం కోసం మెట్రో ట్రైన్లో తీసుకొచ్చారు వాళ్ళు. వీల్ చైర్ వాళ్ళే తీసుకొచ్చారు వాడు మమ్మల్ని. చాలా పెద్దది అది కూడా. వీల్ చైర్లోనే చాలా దూరం తీసుకొచ్చి తర్వాత మళ్ళీ మెట్రోలో ఎక్కించి మెట్రో ట్రైన్లో తీసుకొచ్చి ఈ మేము ఎక్కాల్సిన ఫ్లైట్ ఉన్న దగ్గర దింపారనమాట. మీ ఫ్లైట్ ఇక్కడే వస్తుంది, ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయారు. మా చిన్నల్లుడు గారు ఆ ఎయిర్పోర్ట్కి వచ్చి రెడీగా ఉన్నారనమాట మేము వచ్చేటప్పటికి. మేము యాక్చువల్గా వీల్ చైర్ కదా వచ్చేస్తాం అన్నాము, మా పిల్లలు ఒప్పుకోలేదనమాట. చాలా పెద్దది అది ఎయిర్పోర్టు, అందులో 8 అవర్స్ మళ్ళీ లేవర్ ఉందన్నమాట మాకు. అంతసేపు కూర్చోవాలంటే ఫుడ్ లేదు, అంత జర్నీ చేసి విసుగ్గా ఉంటుందని ఫుడ్ ప్రిపేర్ చేసి ఆయనకి ఇచ్చి పంపించారనమాట. ఇంకా ఆయన నా ఫోన్కి వైఫై కనెక్ట్ చేస్తున్నారు, ఎయిర్పోర్ట్ వైఫై కనెక్ట్ చేస్తున్నారు. మన ఫోన్లు పనిచేయవు కదా. ఇంక ఎయిర్పోర్ట్లో ఏమన్నా తింటారా తాగుతారా అని అడిగారు. మాకేం వద్దు, టీ కావాలన్నాను నేను. అది ఇక్కడ దొరకదని చెప్పారు. పోనీ కాఫీ అంటే అది కూడా బ్లాక్ కాఫీ అట. ఇంకా నాకు వద్దన్నాను నేను. అదిగోండి ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్ అది, అక్కడ బాగుంటుందంట ఫుడ్ అని చెప్పి ఆయన ఏవో స్నాక్స్ తీసుకొచ్చారు. వద్దన్నా సరే వినలేదు. ఇంకా బాగోదులు ఆయన తీసుకొచ్చేసారు కదా అని తిన్నాం అనమాట. ఇంకేముండదండి, ఇక అన్నీ బ్రెడ్లే, బ్రెడ్ల మధ్యలోనే స్టఫింగ్లు పెట్టుకొని రకరకాల స్టఫింగ్లు తింటూ ఉంటారు వాళ్ళు. మనకైతే ఒకరోజు తింటే బోర్ కొట్టేస్తుంది బ్రెడ్.
వాళ్ళకి అలవాటు అయిపోద్ది మనకి రైస్ లాగా. అదిగోండి ఇదంతా చికాగో ఎయిర్పోర్ట్ లోపల అనమాట. ఇంకా అలాగా ఉదయం నుంచి మేము 6 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 వరకు వెయిట్ చేయాలన్నమాట ఎయిర్పోర్ట్లోనే. ఇక ఎయిర్పోర్ట్ అంతా తిరిగి వీడియోలు అవి తీసుకున్నాము. అలా కాళ్ళు నొప్పులు వచ్చే వరకు తిరిగాము. తర్వాత ఇక మేము ఎక్కాల్సిన ప్లేస్కి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక ఇదిగోండి వచ్చేసింది మా ఫ్లైటు. ఇంకా విండో పక్క సీట్ వచ్చింది లక్కీగా. ఇంకా వీడియో షూట్ చేశాను అనమాట. అదిగోండి ఫ్లైట్ రన్వే మీదే దగ్గర దగ్గర పావు గంట 20 మినిట్స్ రన్వే మీదే నడిచిందనమాట. జనరల్గా అయితే ఒక 5 మినిట్స్ రన్వే మీద అయిన తర్వాత గాల్లోకి వెళ్ళిపోతుంది. 15 to 20 minutes runway మీదే వెళ్తూనే ఉందన్నమాట. ఇంక ఇలాగే వెళ్ళిపోతాము అర్కన్సస్ అనిపించింది అనమాట మాకైతే. అదిగోండి చాలా ఫ్లైట్స్ అనమాట. మన బస్ స్టాండింగ్లో బస్సుల్లాగా ఎన్ని ఫ్లైట్స్ అనమాట. వెళ్ళే వెళ్తున్నాయి, వచ్చే వస్తున్నాయి. కంటిన్యూగా అలాగా బస్సులు మూవ్ అయినట్టుగా ఫ్లైట్స్ మూవ్ అవుతున్నాయి. ఇంటర్నేషనల్ కదా చికాగోది, ఇక చాలా ఫ్లైట్స్ అనమాట. మొత్తం 40 గంటల ప్రయాణం అండి మాకు లేవర్లతో కలిపి. ఇంకా చాలా బోరింగ్గా చాలా విసుగ్గా ఉందన్నమాట కూర్చుని కూర్చుని కూర్చొని. అదిగోండి ఫ్లైట్ యూటర్న్ ఎలా తీసుకుంటుందో చూడండి రన్వే మీద. మొత్తం ఎయిర్పోర్ట్ అంతా ప్రదర్శన చేసినట్టుగా తిరిగిందనమాట. చూస్తున్నారు కదా ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయో, వచ్చే వస్తున్నాయి, వెళ్ళే వెళ్తున్నాయి. మొత్తానికి మా ఫ్లైట్ అయితే గాలిలోకి లేచింది రన్వే మీద సుదీర్ఘ ప్రయాణం తర్వాత. అదిగోండి చికాగో మహానగరం అంతా కనిపిస్తుంది. అదంతా చికాగో నగరమే. ఇక్కడి నుంచి మాకు 2.5 గంటలు అనమాట. అర్కాన్సస్ అనే స్టేట్ అనమాట మా అమ్మాయి వాళ్ళది. ఆ స్టేట్ వెళ్ళడానికి 2.5 గంటల జర్నీ అనమాట మాకు ఇక్కడి నుంచి. మా లగేజ్ అంతా వేరే ఫ్లైట్లో వచ్చింది, మేము వేరే ఫ్లైట్లో అనమాట. అదిగోండి చూస్తున్నారు కదా, అవన్నీ ఫాల్ ట్రీస్ అంటారు. అంటే మనకి ఆకురాలు కాలంలాగా వీళ్ళకి కూడా చెట్లకి అన్ని ఆకులు రాలిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకంటే పండిపోయి రాలిపోతాయి మామూలుగా, వీళ్ళకేమో కలర్స్ కలర్స్ మారుతాయి అన్నమాట. రెడ్, ఎల్లో, ఆరెంజ్ ఇట్లా మంచి మంచి కలర్స్లోకి మారి ఆకులు అప్పుడు రాలిపోతాయి అన్నమాట. ఆ రాలిపోయే టైంలో చెట్లు చాలా అందంగా ఉంటాయి అన్నమాట. మనం ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటే చాలా బాగుంటాయి. అదిగోండి ఇంకేముంది, మేఘాల్లోకి వచ్చేసాం. ఇంక ఇప్పుడు మెలకుగా ఉన్నా నిద్రపోయినా మనకి ఏమీ కనిపించదు మేఘాలు తప్ప. చాలా బాగుందండి పైనుంచి వ్యూ మటుకు చాలా బాగుంది. కెమెరాలో కంటే విడిగా చాలా బాగుంది.
అదిగోండి ఆ కింద కనిపిస్తున్నాయి కదా అలాగా టైల్స్ అతికించినట్టు, అవన్నీ ఏంటని అడిగితే మా అల్లుడు గారు చెప్పారన్నమాట, పొలాలట అవి. అవి అలా అందంగా చేస్తారట ఇక్కడ. ఏదో కలర్స్ కలర్స్ టైల్స్ అతికించినట్టుగా ఉందన్నమాట పైనుంచి వ్యూ అయితే. అదిగోండి అవన్నీ ఫాల్ ట్రీస్ అట. మనకి అక్టోబర్ నవంబర్లో అలా ఉంటాయంట. డిసెంబర్ కల్లా అన్నీ ఆకులు రాలిపోయి మోడుల్లా మిగిలిపోతాయట చెట్లు. చాలా అందంగా ఉన్నాయండి చూడటానికి అయితే, మంచి కలర్ఫుల్గా. మేము మా పిల్లల్ని చూసి, పెద్ద అమ్మాయిని చూసి 2 సంవత్సరాలు అయింది, చిన్న అమ్మాయిని చూసి సంవత్సరంన్నర అయింది. ఎప్పుడెప్పుడు చూస్తామా, ఎప్పుడెప్పుడు కలుస్తామా అని ఎగ్జైట్మెంట్గా ఉంది. మా పిల్లలకు కూడా అలాగే ఉంది. ఎప్పుడు వస్తారు మమ్మీ డాడీ అని ఎదురు చూస్తున్నారు పాపం వాళ్ళు. అదిగోండి అవన్నీ మట్టి దెబ్బల్లా కనబడుతున్నాయి కదా పైకి, అవన్నీ కూడా ఫాల్ ట్రీసేనట. చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. ఇవి మటుకు ఈ సీజన్ మటుకు చూడాల్సిన సీజనే మనం. కాకపోతే మాకు ఇవన్నీ చూసి తిరిగేంత టైం ఉండదులేండి. ఈరోజు సాయంత్రానికి మేము చేరుకుంటాము. రేపు అమ్మాయికి సీమంతం చేయాలి. 13 డేస్ డెలివరీకి ఉంది ఇంకా టైము. సో ఇంకా మీతో మాటల్లోనే అర్కాన్సస్ వచ్చేసాము. అదిగోండి ఎయిర్పోర్ట్లోకి వచ్చేసాము. ఇక్కడి నుంచి మళ్ళీ గంటన్నర కార్ జర్నీ చేయాలి మేము. అమ్మాయి వాళ్ళ ఇంటికి ఒక గంటన్నర పడుతుంది అనమాట. మొత్తం జర్నీ అంతా ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్లో జరిగిందండి. జర్నీ అంతా బాగుంది, సాఫీగా కూల్గా హ్యాపీగా జరిగింది. అక్కడ అర్కాన్సస్ ఎయిర్పోర్ట్లో సిట్టింగ్ కోసం అరేంజ్ చేసినవండి అవి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.